పాండ్యదేశంలో తిరుక్కోళూరు అనే గ్రామంలో నారాయణ దీక్షితుడనే ఒక బ్రాహ్మణోత్తముడు నివసించేవాడు. ఆయన కుమారులే ఈ మధురకవి ఆళ్వారులు. శ్రీవైకుంఠంలో వేంచేసి భక్త సులభుడైన శ్రీమన్నారాయణుని దివ్యధామంలో కుముదుడనే గణనాథుడే మధురకవి ఆళ్వారులుగా అవతరించాడు. మధురంగా కవిత్వం చెప్పగల ప్రజ్ఞాపాటవం కలవారు కనుక వీరికి మధురకవి ఆళ్వారులనే తిరునామం సార్థకమైనది. నారాయణ దీక్షితులు తన కుమారులకి ఉపనయన సంస్కారాదులు జరిపి శాస్త్రాభ్యాసం చేయించారు. మధురకవి ఆళ్వారులు నాలుగు వేదాలు, శిక్షా వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్య, నిరుక్త, కల్ప, న్యాయ, మీమాంస, ధర్మశాస్త్రాలు, పురాణాలు మొదలైన పద్నాలుగు విద్యలు గురుముఖతః అభ్యసించి మంచి ప్రావీణ్యం సంపాదించారు. సకల విద్యా సారంగతులైన మధురకవి ఆళ్వారులు తీర్థయాత్రలు చేసి భగవన్మూర్తులను దర్శించుకుంటూ అయోధ్య వెళ్ళారు. అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి దర్శనం చేసుకుని అక్కడ ఒక సత్రంలో ఉన్నారు. ఒకనాడు రాత్రి వీధి బయటికి వచ్చారు. అయోధ్య నగరానికి దక్షిణ దిశ నుంచి ఏదో ఒక దివ్య తేజస్సు కనిపించింది. ఆ అపూర్వ తేజస్సును చూసిన ఆళ్వార్లు ఏదో గ్రామం తగలబడుతున్నదో లేక దూరంగా ఏదో చిచ్చు అంటుకున్నదేమోనని అనుకుని లోపలికి వచ్చి పడుకున్నారు. ఆ దివ్య తేజోమయ కాంతి కోటి సూర్య సమానంగా మరునాడు కూడా కనిపించింది. అలా వరుసగా మూడు రోజులు కనిపించేసరికి మధురకవి ఆళ్వారులకు ఆ కాంతిపుంజం ఎక్కడి నుంచి వస్తున్నదో తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగింది. అందువల్ల మధుర కవులు రాత్రి వేళల్లో దక్షిణ దిశగా ప్రయాణం కొనసాగించారు. ఇలా తీర్థయాత్రలు చేసుకుంటూ శ్రీరంగ క్షేత్రం చేరుకున్నారు. అయినప్పటికీ ఇంకా ఆ వెలుతురు ఎక్కడి నుంచి వస్తున్నదో తెలియరాలేదు. ఇంకా కుతూహలం పెరిగి అలాగే అదే దిశలో సంచరిస్తూ ఆళ్వారు తిరునగరి చేరుకున్నారు. అక్కడ శ్రీ ఆదినాథ పెరుమాళను సేవించుకొని ఆ ఆలయ సమీపంలోనే చింత చెట్టు తొర్రలో వేంచేసి ఉన్న శ్రీ నమ్మాళ్వార్లను దర్శించుకున్నారు. ఇక్కడి నుండి అయోధ్య వరకు వ్యాపించిన ఆ దివ్య తేజోమయ కాంతిపుంజం శ్రీ నమ్మాళ్వార్ల ప్రాభవమని గ్రహించి పరమానంద భరితులై అమితాశ్చర్యంతో వారి దగ్గరికి వెళ్ళి చూడగా వారు కళ్ళు మూసుకొని ఉన్నారు. మధురకవి ఆళ్వార్లకి నమ్మాళ్వార్లు సజీవులో కాదోననే ఒక అనుమానం వచ్చింది. ఆ అనుమానం నివృత్తి చేసుకోవటానికి ఒక పెద్ద రాయి ఎత్తి కింద పడవేశారు. ఆ శబ్దము విని నమ్మాళ్వార్లు కళ్ళు తెరిచి చూశారు. తనకి మౌనభంగం కలిగించి తను మాట్లాడాలని భావించాడు కాబోలనుకొని మధురకవిని కోపించకుండా దయాంతరంగంతో ప్రసన్నవదులై ఏం కావాలి అన్నట్లుగా చూశారు. అప్పుడు మధురకవి నమ్మాళ్వార్ల దయార్థ దృష్టికి అచ్చరు ఉంది. తాను వీరికి శుశ్రూష చేసి వీరిని ఆచార్యులుగా భావించాలని స్థిరచిత్తంతో నిర్ణయించుకున్నారు. తనకు కలిగిన ఒక సందేహం తీర్చుకోవటానికి, అయ్యా, ఆత్మ శరీరంలో ప్రవేశించినప్పుడు ఏ ఆహారం తీసుకుంటూ ఉంటుంది అని ఒక ప్రశ్న వేశారు. ఏ శరీరంలో ఉన్న ఆత్మ ఆ శరీరం అనుభవించే విషయాలనే ఆనందంగా భావిస్తూ ఉంటుంది. జీవాత్మ ప్రకాశవంతమైన శరీరం ధరించినప్పుడు జ్ఞానోదయం కలిగితే ఆ ప్రకృతి విషయ వాసనలకు, లాలసల కామనలకు, ఈతి బాధలకు లోను కాకుండా ఆచార్యానుగ్రహంతో జ్ఞాన భక్తి వైరాగ్యాలు కలిగి సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడే తనకు రక్షకుడని, విముక్తి ప్రదాత అని తెలుసుకుని పరమపదం చేరి అనిర్వచనీయమైన అనంతమైన ఆనందం పొందుతుంది అని వారు జవాబు చెప్పగా, శ్రీ నమ్మాళ్వార్లనే అవతార పురుషులుగా తలుచుకొని సాష్టాంగ ప్రణామం చేసి తనను శిష్యుడిగా స్వీకరించి అనుగ్రహించాలని మధురకవి ఆళ్వార్లు వేడుకున్నారు. అప్పుడు నమ్మాళ్వార్లు ప్రసన్నులై మధుర కవులకు చతుర్వేద సారంగా తాము సాయించిన ఋగ్వేదానికి వంద పాశురములతో తిరువిరుత్తము, యజుర్వేదంలో ఏడు పాశురములతో తిరువాశిర్యం, సామవేదానికి పదకొండు వందల రెండు పాశురములతో తిరువాయిముజి, అధర్వణ వేదానికి ఎనభై ఏడు పాశురములతో పెరియ తిరువందాది అనే ప్రామాణికమైన నాలుగు దివ్య ప్రబంధాలను ఉపదేశ రూపంగా అనుగ్రహించారు. ఇంకొక ఆశ్చర్యకరమైన అద్భుతమైన విషయం ఏమిటంటే, చతుర్ముఖ బ్రహ్మ నాలుగు ముఖాలతో నాలుగు వేదాలు ప్రవచిస్తే శ్రీ నమ్మాళ్వార్లు ఏకవదనంతో నాలుగు వేదాలు అనుగ్రహించారు. పరమాత్మను కీర్తించడంలో వేదాలు వెనుకబడ్డాయి కనుక పెరుమాళ్ల ఉత్సవ సమయంలో ఆళ్వార్లు అనుగ్రహించిన ద్రావిడ దివ్య ప్రబంధాలను పెరుమాళ్ల ముందు భాగవతోత్తములు అనుసంధిస్తారు. వేద పురుషుడైన శ్రీమన్నారాయణుడు కూడా దివ్య ప్రబంధాలు ఆలకించడానికి ఉత్సాహంతో పరుగులు తీస్తుంటాడు. శ్రీ వైకుంఠనాథుడు నమ్మాళ్వార్లను పరమపదం వేంచేయమని కోరారు. అప్పుడు నమ్మాళ్వార్లకు వైకుంఠ నిలయుడు పరమపదము వెళ్ళు మార్గము చూపించగా ఆ అర్చరాది మార్గమును పది పాశురములలో అనుగ్రహించి పరమపదం వేంచేశారు. విజ్ఞులు ప్రపన్నులైన భాగవతోత్తములు అర్చరాది మార్గ సారాన్ని వ్యాఖ్యాన రూపంలో ఆసక్తి అనురక్తి కలవారికి ఉపదేశిస్తారు. తాము ఏనాటికైనా వెళ్ళే ఆ మార్గాన్ని మరణానంతరం జీవుడు పడే వేదన, చేరుకోబోతున్న పరమాత్మ సాన్నిధ్య వర్ణన తెలుసుకోవటం ఎంతో గొప్ప సుకృతం తప్ప మరేమీ కాదు. ఆ తర్వాత మధురకవి ఆళ్వార్లు నమ్మాళ్వార్ల ఆర్చా విగ్రహాన్ని ఆళ్వారు తిరునగర్లో ప్రతిష్ఠించి వారికి ఉత్సవాలను ఏర్పాటు చేశారు. ప్రతి శ్రీ వైష్ణవ దేవాలయాల్లో నమ్మాళ్వార్ల పరమపద ఉత్సవం ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. నమ్మాళ్వార్లు సాయించిన దివ్య ప్రబంధాలను మధురకవి ఆళ్వార్లు విస్తృతంగా ప్రచారం చేయసాగారు. ఆ సమయంలోనే పాండ్యదేశంలో కంబర్ అనే ఒక మహాకవి ఉండేవారు. ఆ పాండ్యదేశంలో అడుగుపెట్టిన ఆళ్వార్లు కారిమారన్ వందార్, ప్రపన్న జనకూటస్థన్ వందార్ అని దండోరా వేస్తూ నమ్మాళ్వార్లను సేవిస్తూ వెళ్తున్నారు. ఆచార్యులపై అనన్య భక్తి శ్రద్ధలు కల శిష్యుడు ఆచార్యులను అనుక్షణం ప్రస్తుతిస్తూ వారే శరణమని తరుణోపాయమని భావించటం, ఆచార్యుల గుణగణాలను అనుగ్రహ భాషణలను ప్రచారం చేయటం ఉత్తమ లక్షణం. ఉత్తమ గురువు ఉత్తమ శిష్యుడు లభించటం చాలా కష్టం. అందుకే శ్రీమన్నారాయణుడు బదరికాశ్రమంలో తానే గురువుగా తానే శిష్యుడిగా అవతరించి అష్టాక్షరి మంత్రాన్ని అశేష చేతనుల ఉజ్జీవనార్థం అనుగ్రహించారు. ఆచార్య సేవ కంటే ఏది గొప్పది, ఉత్తమమైనది కాదని శ్రీరంగనాథస్వామి ఉత్సవం ఊరేగింపుగా తమ ఇంటి వాకిలి ముందు నుంచి వెళ్ళినా దర్శించని శిష్యులున్నారు.
నమ్మాళ్వార్ల పదకమలములు ఆశ్రయించిన వారే తన సర్వస్వమని భావించిన మధురకవి ఆళ్వార్లు శిష్య లక్షణాలు పూర్తిగా పుణికిపుచ్చుకున్న పరమ భాగవతోత్తములు. వారి జీవితము, వారి భక్తి తత్పరత మనకి ఆదర్శము, అవశ్యము, ఆచరణీయము. అలా నమ్మాళ్వార్లను కీర్తిస్తూ మధురకవి ఆళ్వార్లు వేస్తున్న చాటింపు విన్న కంబర్ శిష్యులు అది సహించలేక తమ వద్ద ఒక శంఖపీఠం ఉన్నదని, దానిపై కూర్చోవాలని, ఆ పీఠం తోసివేయకపోతే మీరు గొప్ప కవులని, లేకపోతే కాదని చెప్పారు. అప్పుడు మధురకవి తిరువాయిముజిలోని ఒక పాశురం వ్రాసి ఇచ్చి, ఇది ఆ ఫలకంపై ఉంచమని చెప్పి, మా గురువుగారు ఎంత ప్రతిభావంతులైన కవి పుంగవులో, వారి కవితా మాధుర్యం ఎంత గొప్పదో తెలుస్తుంది అన్నారు. వారిలో ఆచార్యులపై ఉన్న అచంచల విశ్వాసం అంత గొప్పది, అంత దృఢతరమైనది. కంబకవి శిష్యులు అలాగే చేశారు. అప్పుడు ఆ శంఖపీఠం కంబకవిని, ఆయన శిష్యగణాన్ని కింద పడవేసింది. అప్పుడు కంబర్ ఎంతో ఆశ్చర్యంతో ఆళ్వారు తిరునగరి వెళ్ళి నమ్మాళ్వార్లను సేవించుకున్నారు. మధురకవి ఆళ్వార్లు కన్నినున్ శిరుత్తాంబు అనే పది పాశురముల గ్రంథాన్ని తమ ఆచార్యులను గూర్చి స్తుతి రూపంగా అనుగ్రహించి ఆచార్య పాదపద్మముల సన్నిధికి చేరుకున్నారు. అందుగల ఒక పాశురము: నావినాల్ నవిత్తు ఇన్బమెయ్దినేన్ మేవినే నవన్ పొన్నది మెయ్మయ్యే తేవు మత్తరియేన్ కురుగూరు నంబి పావిన్ ఇన్నిషై పాడిత్తిరివనే. నేను నెమ్మాల్వార్లను తప్ప ఇతరులను దైవముగా తలవను. వారినే నా నాలుకతో స్తుతిస్తూ ఉప్పొంగిపోతాను. వారి దివ్యమంగళ విగ్రహమునే భక్తితో ధ్యానిస్తాను. వారు ప్రసాదించిన మధుర దివ్యగాథలనే పాడుకుంటూ తిరుగుతాను. ఇదే నా జీవిత పరమావధి అంటున్నారు ఈ మధుర కవి శేఖరులు. ఈ మధుర కవులు శ్రీ నమ్మాల్వారులనే పరదైవంగా భావించినవారు. మరెవ్వరిని కూడా దైవంగా భావించనంటున్న వీరి గురుభక్తి అచంచలమైనది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.